గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వేదశాస్త్ర విధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియ శిష్యం అమరానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 235వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, మంతనమున గురుబోధను ఎంతో వినిపింతు నమ్మి తింతే కదా, ఈ వింతలు గనరావు అది దావంతమునుందేటి వాణి బ్రతికెంత కంతే, చింతలు లేని గతిగా నడింతే, అంతకంతకు వాని కతి సాదస్తమే కాని సంతాకూటముతోటి సంభాషించడు వాని బ్రతుకెంత కంతే, చింతలు లేని గతిగా నడింతే. ఈ కందార్థము గురుకృపా విశేషము ఎవరికి కలుగుతుంది ఎవరికి కలగదు అనేటువంటి యొక్క శీర్షికలో ఇది మూడవ కందార్థము, ఇది సమాప్త కందార్థము. ఈ శీర్షికలో ఏమంటున్నాడు? మంతనమున గురుబోధను ఎంతో వింతనుచు నమ్మి తింతే కదా అంటున్నాడు. అంటే కొంతమంది ఈ మనసులో ఈ గురుబోధలు అనేటువంటివి ఎన్నో బోధలు ఉన్నాయి కదా ప్రపంచంలో. ఈ మహత్తరమైనటువంటి బోధలు అంటే మహిమలు చూపేటువంటి బోధలు ఉన్నాయి కదా, మహాత్తులు చూపేటువంటి బోధలు ఉన్నాయి కదా, టక్కు టమారి విద్యలు చెప్పేటువంటి గురువులు కూడా గురుబోధలు ఉన్నాయి కదా. అలాంటి గురుబోధన మరి ఈ గురుబోధ అంటే కాదు. కాబట్టి ఎలాంటి గురుబోధలు చెప్పేవారు చాలా బోధలు ఉన్నాయి కదా, వారే మరి ఇక్కడ బాబలుగా అవతారాలు ఎత్తి మరి ఎన్నో మహిమలు చూపెట్టి, అంటే ఆ మహిమలకు ఎందుకు పోతున్నారు ఇక్కడ ఈ జనమంతా కూడా? ఈ కోరికలు నెరవేరుస్తాయని, ఆశలు నెరవేరుస్తాయని, లేకుంటే మరి మంచి అవుతుందని, చెడు కలిగినటువంటి వారు మంచి అవుతుందని, ఆశలు కలిగినటువంటి వారు సంతానం లేనటువంటి వారు సంతానం అవుతుందని, మరి ధనము లేనటువంటి వాడు ధనం వస్తుందని, మరి ఇలాంటి ఎన్నో మరి ఈ యొక్క యజ్ఞయాగాది క్రతువులు చేస్తే సంతానం అవుతుందని, మరి లక్ష్మీ అర్చన చేస్తే మరి లక్ష్మీ అర్చన చేసినట్లయితే మరి ధనవంతులు అవుతారని చెప్పేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు కదా. కుంకుమార్చన చేసినట్లయితే మరి ఎప్పటికీ సుమంగలిగా ఉంటావు, లేకుంటే అసుమంగలిగా మారుతా అసుమంగలి అంటే భర్త లేక ఉంటావు. కాబట్టి నీవు కుంకుమార్చన చేసినట్లయితే నిరంతరము నీవు సుమంగలిగా ఉంటావు అనేటువంటి చెప్పేవాళ్ళు కూడా ఎంతో మంది. ఇలాంటి మంతనమున నిలిపేటువంటి విద్యలు, ఈ బోధలు, ఎన్నో బోధలు ఉన్నాయి కదా. మరి ఆ బోధలు ఈనాడు ఏమైపోయినాయి అవన్నీ అంటే ఆ బోధలన్నీ కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేటు, అంటే ఆ రేటుకు ఇది చేస్తే ఇంత రేటు, అది చేస్తే అంత రేటు, ఒక్కొక్క మరి తంతు చేస్తే ఒక రేటు, ఈ తంత్రం చేస్తే ఒక రేటు, ఈ తాయితలు ఇస్తే ఈ రేటు అని చెప్పి రేట్లు ఈ పెట్టి ఇచ్చేటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు కదా. మరి వాళ్ళు దూరం ఉండి మొక్కితే ఎంత, కాళ్ళు మొక్కితే ఎంత, పూజ చేసుకుంటే ఎంత అని చెప్పే బాబాలు కూడా ఉన్నారు కదా. మరి వాళ్ళంతా ఎవరిక్కడ అంటే సన్యాసులు. మరి సన్యాసులకు కోరికలు ఉండవచ్చునా అంటే మరి ఎవరు సన్యసించిన వాడు సన్యాసి, అంటే కోరికలు త్యజించినటువంటి వాడు సన్యాసి. మరి కోరికలు త్యజించినటువంటి సన్యాసి అన్నప్పుడు మరి ఇవన్నీ పెట్టి కాళ్ళు మొక్కితే ఇంత డబ్బు, పూజ చేస్తే ఇంత డబ్బు, మరి ఇది ఇస్తే కుంకుమ ఇస్తే ఇంత డబ్బు, అక్షంతలు ఇస్తే ఇంత డబ్బు, మరి నీకు ఉబూది ఇస్తే ఇంత డబ్బు అని అంటే మరి కోరికలు ఉన్నట్ట లేనట్లా అంటే కోరికలు ఉన్నట్లు. మరి కోరికలు ఉండేటువంటి వాడు, కోరికలు పెంచేటువంటి వాడు మరి సన్యాసి అవుతాడా అంటే మరి సన్యాసులకు భార్య ఉందిగా ఉండదు కదా, కుటుంబం ఉండదు కదా. మరి అంత సన్యాసించినటువంటి వానికి ఈ కోరికలు ఏమవసరము? కాబట్టి మరి ఈ కోరికలు చెప్పేటువంటి గురువులు చాలామంది ఉన్నారు, కోరికలు పెంచేవారు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి కొందరు గురువులు మరి ఈ యొక్క పోయినటువంటి గురు చెంతకు పోయినటువంటి వారిని, గురు చెంతకు పోయినటువంటి వారిని యొక్క మహిమలు మహత్తులు చూపి ఈ భ్రాంతులలో ముంచుతున్నారు. అందుకొరకే మనకేమన్నాడంటే బంధమోక్షము లేనిది పరిపూర్ణ బోధ, సంకల్పములు లేనటువంటిది. కాబట్టి సంకల్పో మోక్షాపేక్ష సంకల్పో బంధ అని మనకు శృతి చెప్తుంది. కాబట్టి ఈ మోక్షం అని చెప్పి ఆపేక్ష కొరకు ఈ బంధముని విడిపించుకోవాలని చెప్పి పోయేటువంటి వాళ్ళందరూ కూడా ఈ మోక్షం అనేటువంటి మళ్ళీ బంధములో జనన మరణం అనేటువంటి బంధములోనే పడుతున్నారు. కాబట్టి మోక్ష పేక్ష సంకల్పో బంధ. కాబట్టి ఈ సంకల్పం అనేటువంటిది ఎన్నో కోరికలకు తావు తీసేది ఆ దావంతమునందకు. అందువరకే మంతనమున గురుబోధను ఎంతో వింతనుచు నమ్మితి ఇంతే కదా, ఓహో ఇలాంటిదా ఈ గురుబోధలు, మరి నేను ఏదో కోరికతోని వస్తే ఆ కోరిక నాకు నెరవేరలేదు, మరి నేను సంతానం కావాలని వస్తే మరి నా కడుపు ఎప్పటికి అట్లే ఉంటుంది కదా, సంతానం అయితే లేదు కదా, మరి ఆ బాబా దగ్గరికి పోతే సంతానం అవుతుందట కదా అని ఇలాంటి వింతలు కలిగేటువంటి వాళ్లకు ఈ గురుకృప విశేషము తెలియబడదు. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ, మంతనమున గురుబోధను ఎంతో వింతనుచు నమ్మి తింతే కదా, ఏ వింతలు గనరావు, మరి దీని అందు ఏమన్నా వింతలు ఉన్నాయంటే లేవు. మరి దేని అందు ఉన్న వింతలు దేని అందు ఉన్నవి ఇవన్నీ అంటే ఇతర బోధల యందు వింతలు ఉన్నవి. కాబట్టి అవి ఆశలు పెంచే బోధలు. కాబట్టి బంధ మోక్షములనేటువంటి దాని లోపల నీకు జనన మరణ ప్రవాహం అనేటువంటి యొక్క భ్రాంతిలో ముంచే అటువంటి బోధలు. కాబట్టి బంధ మోక్షములు లేనిది పరిపూర్ణ బోధ. సంకల్పములు అనేటువంటివి లేక చేసేటువంటిదే ఈ యొక్క అచల ఋషుల యొక్క బోధ. కాబట్టి ఈ ఆశలు పెట్టే లక్షణాలు ఈ పరిపూర్ణ బోధ యందు లేవు. కాబట్టి ఈ జన్మ ఇంతటితో మరి చాలు అంటే నీవు కోరికలు త్రుంచుకునే బోధ, ఈ కోరికలు లేకుండా చేసే బోధ. అందుకొరకే దీక్షితుల వారు ఏమన్నాడు అంటే, పుట్టుక అంటే ఏమిటి అనుకుంటున్నారు మీరు? పుట్టుక అంటే సంకల్పము ఎప్పుడు నీలో కలుగుతుందో అదే పుట్టుక. సంకల్పము నీలో ఎప్పుడు లేకపోతుందో అదే మరణము అని చెప్పి మనకు దీక్షితుల వారు దీక్షిత సిద్ధాంతములో తెలియజేసినాడు. కాబట్టి మరి ఈ సంకల్పము లేకుండా చేసేటువంటిది పరిపూర్ణ బోధ. కాబట్టి వింతలు విశేషములు, తంతులు, యంత్రాలు, యాగములు ఇవన్నీ వింతలు అనేటువంటివి ఈ పరిపూర్ణ బోధలో ఉండవు. కాబట్టి అలాంటి ఆశలు కలిగినటువంటి వారిని ఈ యొక్క బోధ లోపలికి ఆశలు పెట్టి కొంతమంది శిష్యులు తీసుకొస్తారు కదా, అలా తీసుకురావద్దు. వారికి ఏం చెప్పాలంటే జన్మ బంధము లేకుండా చేసేదే మా పరిపూర్ణ బోధ అని చెప్పి తీసుకురావాలి. కానీ మా గురువు దగ్గరికి పోతే ఇది మంచి అవుతుంది, అది మంచి అవుతుంది, అక్కడ తీర్థం తీసుకుంటే నీవు మంచిగా అవుతావు, నీకు వ్యాధులు పోతాయి, ఇవన్నీ కొంతమంది భ్రాంతులలో పడి ఆ భ్రాంతుల్లో పట ముంచి ఆ మార్గంలో తీసుకువెళ్ళేటువంటి వింతల బోధలు ఎన్ని ఉన్నాయి. కాబట్టి ఇది వింతల బోధ కాదు, ఈ పరిపూర్ణ బోధ.
ఈ జనన మరణం అనేటువంటి బంధము, ఈ బంధములో లేకుండా చేసేటు బంధము లేక చేసేదే ఈ పరిపూర్ణ బోధ. కాబట్టి ఆ విధంగా ఎవరైతే ఈ చింతలనేటువంటి వలలో చిక్కుకొనక ఈ యొక్క ఈ దావంప ఈ యొక్క ధావంతం అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఈ చింతలు అనేటువంటి బాధలలో చిక్కుకొని మునిగేటువంటి వారు ఈ జనన మరణ ప్రవాహములో చిక్కుతుంటారు. కాబట్టి ఏ దావాంతము లేనటువంటిది, ఏ బాధలు లేనటువంటిది, ఏ జనన మరణములు లేనటువంటిది, భయభ్రాంతులు లేనటువంటిది కలుగజేసేటువంటిదే పరిపూర్ణ బోధ. కాబట్టి ఈ విధముగా అలాంటి పరిపూర్ణ బోధని మరి దావంతము నొందటి వాని బ్రతికెంత కంతే, అలాంటి దావంతం చెందేటువంటి వాడు, చింతలు చెందేటువంటి వాడు, ఆశల కొరకు పోయేటువంటి వాని బ్రతకంతా కూడా ఆని గతి అంతే. ఏమి గతి వానికి ఉంది అంటే జనన మరణం అనేటువంటి భ్రాంతిలో మునిగేటువంటి గతి వారికి ఉన్నది. కాబట్టి అంతకంతకు వాని కతి సాధస్తమే గాని అంటున్నాడు ఇక్కడ. కాబట్టి అంతకంతకు వాని కతి సాధిస్తమే అని అన్నప్పుడు ఆ భ్రాంతి విస్తారమే గాని ఆ భ్రాంతి రహిత విధానము వాళ్లకు అతకదు. కాబట్టి కతి సాధస్తమే కాని అంటున్నాడు. కాబట్టి సంతాకూటముతోటి సంభాషించడు వాని బ్రతికంతకంతే అంటున్నాడు ఇక్కడ. ఈ సంతాకూటము అంటే, సంత అంటే మనకు అంగడి అని చెప్పి మన తెలంగాణలో సంత అంటే అంగడి, మనకు అంగడి అని బజారు అని చెప్పి అంటాము. అంటే ఇంకా సంత అంటే కూడా మరి గురువు శిష్యునికి చెప్పి వల్లె వేసేటువంటిది కూడా సంత అని అంటారు. సత్ అంటే మంచి నడకగలిగినటువంటి వాళ్ళని కూడా సత్పురుషులు అంటారు. అంటే ఇక్కడ సత్పురుషులు అంటే ఎవరు ఇక్కడ అంటే సంత అంటే సత్పురుషులు. సత్పురుషులు అంటే ఎవరు ఇక్కడ అంటే పరిపూర్ణ భావజ్ఞులే ఇక్కడ సత్పురుషులు. కాబట్టి ఆ పరిపూర్ణ భావజ్ఞుల యొక్క సావాసము నీవు చేసినట్లయితే ఈ భ్రాంతి రహిత మార్గం అనేటువంటి వారితో నీకు ఈ సావాసము ఏర్పడుతుంది. కాబట్టి సావాసో గుణదోష భవంతు అని అన్నాడు కదా. మరి ఎంతటి వారితో సావాసము నువ్వు చేస్తే ఆ లక్షణాలు వస్తావి. కాబట్టి వింతలైనటువంటి గురువులతో వింతైనటువంటి బోధలలో నీవు సావాసం చేసినట్లయితే ఆ వింతైనటువంటి లక్షణాలు నీ లోపల చెలరేగుతాయి, కనబడతాయి. కానీ ఇక్కడ ఈ సావాసం అనేటువంటి ఒక సత్పురుషులు, అందువరకు ఏమంటాడు, సంతాకూటముతోటి సంభాషించడు వాడు. ఆ సంతాకూటం అనేటువంటి సత్పురుషుల యొక్క సావాసం నువ్వు చేసినట్లయితే ఈ యొక్క భ్రాంతి లక్షణాలు అనేటువంటివి నీ లోపల పెరగవు, భ్రాంతి రహిత విధానం అనేటువంటిది నీలో కలుగుతుంది. ఎలా అంటే ఒక మల్లె చెట్టు ఉంది. ఆ మల్లె చెట్టు కింద ఆ మల్లెపూలు ఆ మట్టి మీద పడతాయి కదా, ఆ కింద ఉన్నటువంటి మట్టి రేగడి మట్టి కానీ అది ఏ మట్టి అయినా కూడా ఆ రేగడి మట్టిలో ఒకవేళ కింద ఉన్నటువంటి నల్ల మట్టిలో ఆ యొక్క నల్ల మట్టిలో ఆ యొక్క మల్లెపూలు పడినట్లయితే ఆ మల్లెపూలు పడి ఆ మట్టి ఏమవుతుందంటే మల్లెల వాసన వస్తుంది, అంటే సువాసన వస్తుంది. మల్లెలు ఏ సువాసన అయితే విరజిల్లుతాయో ఆ మట్టి ఆ వాసన విరాజిల్లింపజేస్తుంది, విరాజిల్లుతుంది, ఆ వాసన మనకు వస్తుంది అన్నప్పుడు ఆ మట్టి దేవి వేటితో సావాసం చేసింది ఇక్కడ అంటే ఆ మల్లెపూలతో ఈ యొక్క మట్టి సావాసం చేయడం వలన మట్టి మల్లెపూల సుగంధ వాసనము వచ్చింది. కాబట్టి ఇలాంటి విచిత్ర లక్షణాలు లేక చేసేటువంటిది పరిపూర్ణ బోధ. కాబట్టి ఎలాంటి గురువు గారి దగ్గర నీవు పరిపూర్ణ గురువుతో మా ఉపదేశము పొంది ఆ గురువు ఉపదేశ మార్గంలో నీవు సావాసము చేసినట్లయితే మరి ఇలాంటి దూరదండం కోటి లాభం, ఇలాంటి వారితో నీవెంత దూరం ఉంటే అంత మంచిది నాయన. కాబట్టి ఈ వింతలు చేసేటువంటి గురువులకు దూరదండం కోటి లాభం. కాబట్టి మరి పరిపూర్ణ భావజ్ఞులు ఎలా ఉంటారు వాళ్ళు అంటే వారికి అన్నీ తెలుస్తాయి కానీ మరి తెలియనట్లే ఉంటారు. ఇక్కడ మన గురువుగారికి మరి ఆయన భవరోగ వైద్యుడు, అటు కూడా మరి ఈ యొక్క ఆయుర్వేదంలో కూడా ఒక డాక్టర్ వైద్యుడు. మరి హస్తముద్రికలు అనేటువంటి దాని లోపల కూడా మరి దాని లోపల మరి దాని యొక్క శాస్త్రాన్ని కూడా పొందినటువంటి వాడు, హస్తముద్రికలు అనేటువంటి ముఖం చూసి కూడా చెప్పేటువంటి మహానుభావుడు. మరి ఒక చేతి హస్తముద్రికలు అనేటువంటి చేతిలో ఉన్నటువంటి రేఖలను చూసి కూడా మనలో పుట్టుమచ్చలు ఎక్కడ ఉన్నాయో అక్కడ చెప్పేటువంటి యొక్క ఆరుఢత స్థితి కలిగినటువంటి మహానుభావుడు. మరి తంత్ర విద్యలు కూడా వచ్చు, అన్ని విద్యలు వచ్చు, కానీ మరి అదన్నిటి కూడా దూరదండం కోటి లాభం అని చెప్పి గురువుగారు ఈ గురుధర్మ మార్గంలో ప్రయాణం చేస్తున్నాడు. కాబట్టి వాటిని వేటిని ఏ విద్యలను కూడా ఇక్కడ అతడు ప్రదర్శించడు. ఎలా ఉంటాడు అంటే ఏమి తెలియని వారి లెక్క ఉంటాడు. కాబట్టి అన్నీ తెలియ అంటే అన్నీ తెలుసు గురువుగారికి. కాబట్టి మరి వాటి గురించి ఎక్కడన్నా ప్రస్తావిస్తాడా అంటే అది ఎక్కడ ప్రస్తావించడు. కాబట్టి ఇవన్నీ వచ్చు, కానీ నేను మా బిడ్డ యొక్క ఆజ్ఞ నీకు అన్నీ తెలిస్తే నీకు ఏమీ తెలియదు నాయన అని చెప్పి అన్నది. కాబట్టి ఆ తెలియకుండా ఉండడమే మంచిది కదనయ్య సాంబయ్య. ఇలాంటి వాళ్ళు నేను ఒక కాడ ధర్మ గద్వాల లోపట పాపము చేయి చూసి ఇలా ఉంటుంది అని చెప్తే వాళ్ళందరూ అక్కడ లైన్ కట్టి ఎంతమంది వస్తే ఇక నేను దూరదండం కోటి లాభం అని చెప్పి దీనికి సప్తి పెట్టినానని చెప్పి చెప్పడం జరిగింది గురువుగారు. కాబట్టి గురువుగారికి అన్ని విద్యలు వచ్చు, కానీ ఈ పరిపూర్ణ భావజ్ఞులకు అన్నీ వచ్చి తెలుస్తాయి కానీ తెలియని స్థితిలో ఉంటారు. ఏమి తెలియని మరి చంటి పిల్లవాడు ఏ స్థితిలో ఉంటారో ఆ మార్గంలోనే ఉంటాడు. గురువుగారు కూడా అదే విధంగా ఉండేది. మరి అన్ని విద్యలచ్చు, వైద్యము వచ్చు. అంటే ఆయుర్వేదిక వైద్య శాస్త్రములో దిట్టైనటువంటి వాడు, సర్టిఫికెట్ కూడా వచ్చి వైద్యము చేస్తే కొన్ని లక్షల రూపాయలు సంపాదించేది గురువు గారు. కానీ మరి ఇది గురు ధర్మంలో చేరినాడు కాబట్టి అవన్నీ కూడా వాటి జోలికి పోలేదు వాసనలకు. కాబట్టి అలాంటి వారలతో నీవు ఒకవేళ సావాసం చేసినట్లయితే ఆ విద్యలో ఉన్నటువంటి యొక్క ఫలాన్ని నీవు పొందుతావు. కాబట్టి ఈ గురు బోధాజ్ఞటువంటి యొక్క సంతాకూటముతోటి సంభాషించడు వాని బ్రతికెంతకంతే చింతలు లేని గతిగా నడినంతే. ఇలాంటి చింతలు మాన్పేటువంటిది, ఈ భ్రమభ్రాంతులు లేక చేసేటువంటిది పరిపూర్ణ బోధ. కాబట్టి ఈ బోధలో ఉన్నటువంటి ఆరుఢ స్థితి కలిగినటువంటి పరిపూర్ణ భావజ్ఞులతో నీవు సావాసం చేసినట్లయితే ఈ జనన మరణ భ్రాంతి రహిత స్థితి అనేటువంటిది నిన్ను తరింపజేస్తుందని తెలియజేస్తూ మనకి కృష్ణ ప్రభువు ఈ గురుకృప విశేషం ఎంతైనా పరిపూర్ణ భావాజ్ఞులతోనే కుదురుతుంది. కానీ మరి ఈ యొక్క భావము లేనటువంటి వాళ్ళ చెంత నువ్వు చేరితే ఈ గురుకృప విశేషము నీకు కలగదని చెప్పి మనకు ఈ కందార్థము ద్వారా తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై.